హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో semiya kesari చూపిస్తున్నానండి. వచ్చేదన్నీ పండగలే కదా, పండగప్పుడు అడావిడి లేకుండా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే దేవుడికి నైవేద్యంగా పెట్టడానికి సేమియాతో ఇలా కేసరి చేశారంటే ఐదే ఐదు నిమిషాల్లో రెడీ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఏదైనా స్వీట్ అడిగినా కూడా అప్పటికప్పుడు ఐదే నిమిషాల్లో ప్రిపేర్ చేసే స్వీటు కాబట్టి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక కొన్ని నేను ఇక్కడ కాజు పలుకులు వేసుకుంటున్నాను. ఇవి లో ఫ్లేమ్లోనే కొంచెం కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. నెయ్యి వేడయ్యాక లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవి కొంచెం ఇలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు వేగాక నెక్స్ట్ దీంట్లోకి కొన్ని కిస్మిస్లు వేసుకుంటున్నాను. మీరు దీంట్లో ఇవే డ్రై ఫ్రూట్స్ అని కాదండి, మీకు నచ్చినవి ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు కిస్మిస్ మాత్రమే వేసుకున్నాను. ఇవి ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చాక తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకొని నెక్స్ట్ దాంట్లో నెయ్యి ఉంది కదా, అదే నెయ్యిలోకి ఒక కప్పు సేమియా తీసుకోవాలి. మీరు ఇప్పుడు ఏ ఏ కప్పుతో సేమియా తీసుకున్నారో అదే కప్పుతో మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా తీసుకోవాల్సి వస్తుందండి. కాబట్టి ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకోండి. ఇప్పుడు సేమియాను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. కలుపుతూనే దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇలా వచ్చాక ఇప్పుడు దీంట్లోకి మనము ఏ కప్పుతో అయితే సేమియా తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వాటర్ పోసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి నీళ్ళు పోసుకోవాలండి. ఇలా రెండు కప్పుల నీళ్ళు అనేది సేమియాకి కరెక్ట్గా సరిపోతుంది. సేమియా మరీ మెత్తగా కాకుండా అలా అని గట్టిగా లేకుండా ఉంటుంది, కరెక్ట్గా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. సో రెండు కప్పులు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ వాటర్లో సేమియాని బాగా ఉడికించుకోవాలి. వాటర్ అంతా పోయి సేమియా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా వాటర్ అంతా పోయి సేమియా దగ్గర పడింది. సేమియా కూడా ఒక నైంటీ పర్సెంట్ వరకు ఉడికింది. ఇప్పుడు ఇదే టైంలో ఒకసారి మొత్తం అంతా కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి ఏ కప్పుతో సేమియా తీసుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా తీసుకోవాలి. మీరు ఒకవేళ బెల్లం తీసుకునే పని అయితే అరకప్పు బెల్లం అరకప్పు పంచదార తీసుకున్నా సరిపోతుంది. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళైతే ఇంకొక రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోండి. మామూలుగా అయితే ఇది కరెక్ట్గా సరిపోతుందండి. ఒక కప్పుకి ఒక కప్పు అనేది కరెక్ట్గా సరిపోతుంది పంచదార. ఇప్పుడు ఈ పంచదార అంతా కలిసే వరకు కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూన్ ఇలాచీ పొడి వేసుకోవాలి. అలాగే నేను మంచి కలర్ఫుల్గా కనిపించడం కోసం ఎల్లో ఫుడ్ కలర్ వేస్తున్నాను. మీరు రెడ్ ఫుడ్ కలర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఫుడ్ కలర్ వేసుకోకపోయినా పర్వాలేదు. ఇప్పుడు ఈ పంచదార అంతా కరిగిపోయి ఈ విధంగా లిక్విడ్ లాగా తయారవుతుంది. ఇది కాస్త దగ్గర పడే వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఒక మూడు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, ఈ విధంగా కనిపిస్తుంది మనకు పంచదార కంప్లీట్గా కరిగాక.
ఇలా కలర్ఫుల్గా షైనీగా కనిపిస్తుంది. ఇలా కంప్లీట్గా ఉడికాక నెక్స్ట్ ఫైనల్గా దీంట్లోకి డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఈ సేమియా కేసరిని వెంటనే కాకుండా కొంచెం చల్లారాక సర్వ్ చేసుకోవాలి. అప్పుడే మనకు విడివిడిగా సూపర్గా కనిపిస్తుంది సేమియా. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. ఇంకెందుకండి ఆలస్యం, వచ్చేదన్నీ పండగలే కాబట్టి తప్పకుండా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిన వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన HAPPYRECIPES ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ.